శ్రీ గురుభ్యో నమః. పదవ అధ్యాయము. వశిష్ఠుడు ఈ విధంగా చెప్పసాగాడు. పదవ అధ్యాయంలో వశిష్ఠుని చూసి, ఓ మునిశ్రేష్టమా, అజామిళుడు ఎవరు, అతని పూర్వ జన్మ ఎట్టిది అని అడగగా ఈ విధంగా చెప్పసాగాడు. మహారాష్ట్రలో ఈ యొక్క అజామిళుడు శివార్చన చేసుకునేవాడు. ఆ యొక్క శివార్చన చేస్తూ మద్యం సేవించి పరుల సొమ్మును అపహరించి అదేవిధంగా పరులను దూషిస్తూ ఉండేవాడు. అయితే ఈ అజామిళుడు అనేటువంటి వ్యక్తి భోగ లాలసుడై వీడు అనేకమైన నీచమైనటువంటి స్త్రీలతో సంసార సుఖమును అనుభవించుతూ ఉండేది. అయితే ఇతను శివార్చన చేసినటువంటి వ్యక్తి శివుని లింగమునకు ఎదురుగా కాళ్ళు చాపుకొని పడుకొని ఉండేవాడు. శివార్చన విడిచిపెట్టేవాడు, దైవదోషం చేస్తుండేవాడు. ఇలా భ్రష్టుడై ఉన్నాడు. అయితే ఈ యొక్క శివ అర్చకుడు ఒక పేదరాలైనటువంటి బ్రాహ్మణ యువతితో సంబంధం ఏర్పాటు చే ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఆవిడతో నిత్యము శివాలయంలో భోగాన్ని అనుభవిస్తూ ఉండేవాడు. అయితే ఆ యొక్క బ్రాహ్మణ యువతి ఒకరోజు అందంగా తయారైనటువంటిది. శివార్చన చేసినటువంటి ఈ అజామిళుడు ఎవరైతే ఉన్నాడో శివ ఆలయ పూజారి దగ్గరికి వచ్చి భోగాన్ని సలుపుతూ ఉండేది. అయితే ఇలా వారి యొక్క బంధం కొనసాగుతున్నది. ఒకరోజు ఆ యొక్క భర్త, ఆ పేద బ్రాహ్మణుడు వీళ్ళ యొక్క రాసలీలను చూశాడు. చూసిన తర్వాత ఆ యొక్క భార్యను నిలదీసి అడగడానికి వచ్చేసరికి భర్త కష్టపడి వచ్చాడని కూడా చూడకుండా తన యొక్క ప్రియుడి మీద మనసు దృష్టి అంతా ఆ యొక్క ప్రియుడిపై ఉన్నది. ఒకరోజు ఆ యొక్క భర్త విశేషమైనటువంటి మూటను సంపాదించుకొని వచ్చాడు. అంటే పేదవాడు కదా, ఎక్కడో భిక్షాటన చేసుకొని అంత పెద్ద మూటని కష్టపడి మోసుకొని వచ్చాడు. వచ్చి ఆ యొక్క ఇంటికి రాగానే తన భర్త వచ్చాడని కానీ కనీసం కొన్ని మంచినీళ్ళు ఇవ్వడమో లేదంటే వచ్చారని అడగడమో ఏదీ లేకుండా అతన్ని విస్మరించింది. వెంటనే ఆ వేద బ్రాహ్మడు ఒక కర్ర పుచ్చుకొని ఆవిడ్ని చితకొట్టడం, అంటే గట్టిగా మొత్తడం జరిగింది. అదేవిధంగా ఈవిడ కూడా ఆ యొక్క కర్రను చేతిలోంచి లాక్కొని ఆ బ్రాహ్మణుని విపరీతంగా కొట్టసాగింది. ఎందుకంటే ఆ యొక్క పరపురుషు యొక్క వ్యామోహం పడి తన భర్తని కొట్టసాగింది. అయితే ఈ యొక్క భర్త పేద బ్రాహ్మణుడు ఎవరైతే ఉన్నారో అక్కడ నుండి ఇల్లు విడిచి వెళ్ళిపోవడం జరిగింది. ఎప్పుడైతే ఇల్లు విడిచి వెళ్ళిపోయి దేశాటన వెళ్ళిపోతున్నాడో అప్పుడు ఈ యొక్క పేద బ్రాహ్మణు యొక్క భార్య సొంతంగా అంటే చక్కగా తయారైనటువంటి వీధిలో నించుని విటులు ఎవరైనా వస్తారేమో అని చూడసాగింది. అయితే ఆ త్రోవలో వెళ్ళిపోతున్నటువంటి రజకుడు అంటే చాకలివాడు ఎవరైతే ఉన్నారో వాడిని, ఒరే నాయనా ఇలా వచ్చి నా కోరికను తీర్చురా అని ఆ యొక్క బ్రాహ్మణ భార్య అడిగింది. అడిగేసరికి, అమ్మా నీవు బ్రాహ్మణ స్త్రీ, నిన్ను ముట్టుకుంటే భగ్గుమని మండిపోతాను, నేను నేను రజకుడిని, నీచపు జాతికి చెందినటువంటి వాడిని, కాబట్టి నేను అటువంటి పొరపాటు పని చేయలేని తల్లి, నువ్వు నా మాతృస్వరూపమైనటువంటిది అని చెప్పి అని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికి ఈవిడ ఒకసారిగా వాడి యొక్క అమాయకత్వాన్ని మనసులో అనుకుని నవ్వుకున్నది. నవ్వుకున్న తర్వాత ఎలాగా శివార్చకుడు ఉన్నాడు కదా, వాడి దగ్గరికి వెళ్ళి రాత్రంతా భోగము సరిపోయినటువంటిది. అప్పుడు జ్ఞానోదయం కలిగి ఇంటికి వచ్చేసరికి భర్త లేడు. అయ్యో నా భర్తని కొట్టి పంపించాను కదా అని చెప్పి బాధపడినటువంటిది ఆ యొక్క బ్రాహ్మణ బ్రాహ్మణ యొక్క భార్య అక్కడ ఉన్నటువంటి ఒక కూలివాడికి డబ్బులు ఇచ్చి నా భర్తను వెతికి తీసుకొని రమ్మనగానే వాడు వెతికి తీసుకొని రాగానే ఇద్దరు కూడా అన్యోన్యమైన దాంపత్యాన్ని సాగిస్తున్నటువంటి వారే. భర్త సేవ అప్పటికి ఆ భర్త అనేటువంటి వాడి యొక్క బంధం తెలిసి భర్తని పూజించుకుంటూ కూడా చక్కగా ఆ యొక్క భార్య బ్రాహ్మణ భార్య ఆ యొక్క భర్త భార్య కూడా చక్కగా ఉండేవారు. అయితే ఇలా కొన్నాళ్ళు జరిగిన తర్వాత ఈ యొక్క బ్రాహ్మణుడు ఉన్నాడు కదా, యజాముడు అనేటువంటి వాడు బ్రాహ్మణుడు ఆ శరీరం అంతా కూడా నుంచి కృషించినటువంటిది పరమపదించాడు, అంటే చనిపోయాడు. చనిపోయి రౌరాతి నరకానికి వెళ్ళాడు. తరువాత ఈ అకామి ఎవరైతే ఉన్నారో ఈ బ్రాహ్మణ అకామి కూడా ఆ యొక్క మరణించింది. అతను భర్త కూడా చనిపోయాడు, రౌరాతి నరకంలో పొందసాగారు, యమభటులు వచ్చి తీసుకుని వెళ్ళిపోయారు. ఆ యొక్క అకామి కూడా చనిపోయింది. ఈ అకామి కూడా చనిపోయిన తర్వాత ఆ యొక్క నానా రకమైన యాతన పడ్డారు, యమయాతన పడ్డారు. యమయాతన పడిన తర్వాత వాళ్ళకి ఆ యొక్క నరక ప్రాప్తిలో ఆ నరకంలో ఉన్నటువంటి శిక్షలను కూడా విధించడం జరిగింది. తర్వాత ఈ వృత్తాంతం ఎలా వచ్చింది, ఆ యొక్క అజామిళుడి యొక్క భార్య ఎవరంటే ఈ యొక్క అకామి అనేటువంటి ఆవిడ ఒక బ్రాహ్మణ ఇంటిగా పుట్టినటువంటిది. తండ్రికి గండం ఉన్నదని చేత ఆ యొక్క అకామిని వచ్చి ఒక దగ్గర విడిచిపెట్టి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతే ఆవిడ ఏమిటి చేస్తుంది, ఒక ఎరకల వాడికి దొరుకుతుంది. ఆ దొరకగానే ఆవిడ తీసుకుని వెళ్ళి పెంచుకుంటాడు. ఆ పెంచుకున్న వాడిని ఈ అజామిళుడు ప్రేమించి ఆ యొక్క వృత్తాంతం అంతా జరిగింది సుమా అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి నారాయణ మంత్రం ఏదైతే ఉన్నదో ఆ నారాయణ మంత్రాన్ని ఉచ్చరించారనుకోండి, ఉచ్చరిస్తే ఆ యొక్క యజ్ఞ యాగాది ఫలితం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఓ రాజా, మంత్రం అనేటువంటిది చాలా ఉత్కృష్టమైనది. కార్తీక మాసంలో నారాయణ మంత్రాన్ని మించిన మంత్రం లేదు. అందుకే ఆ యొక్క నారాయణ మంత్రం చెప్పడం వల్ల అజామిళుడు అనేటువంటి వాడు ఆ యొక్క భార్య ఇద్దరు కూడా నుంచి శాశ్వత వైకుంఠ లోక ప్రాప్తికి రథం మీద అంటే ఆ పుష్ప విమానం మీద వెళ్ళిపోయే సుమా అని చెప్పి చెప్పడం జరిగింది. స్వస్తి.